సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో ఉన్న జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి పదవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు అదృశ్యమవడం తీవ్ర కలకలాన్ని రేపింది. ఏదైతే రోజువారీగానే ఉదయం స్కూల్కి వచ్చిన చిన్నారులు సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయారు. అయితే నిన్నటి రోజు ఉదయం స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో వారి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆ తల్లిదండ్రులంతా కూడా స్కూల్ వద్దకు వచ్చి తమ స్నేహితుల్ని కూడా అడిగి విచారించగా స్కూల్ అయిపోయిన వెంటనే వెళ్ళారని తెలియజేశారు. కాకపోయినప్పటికీ పిల్లలు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. దీంతో ఆ సమీప ఆ స్కూల్కి సమీపంలో ఉన్న ఏరియాలను అలాగే వారి బంధువుల ఇళ్ళకు కూడా వెళ్ళి ఆ పిల్లల కోసం తల్లిదండ్రులు వెతికిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎంతసేపటికి పిల్లల ఆచూకీ తెలియకపోవడంతో ఆ బాలికల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వెంటనే స్థానికంగా ఉన్న నల్లచెరువు మండల కేంద్రంలో ఉన్న పోలీస్ స్టేషన్ను బాలికల తల్లిదండ్రులు ఆశ్రయించారు. అయితే ఎస్ఐ మక్బూల్కు బాలికలు మిస్సింగ్ అయ్యారని చెప్పేసి తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో ఆ రంగంలోకి దిగిన నల్లచెరువు మండల ఎస్ఐ మక్బూల్ బాషా కేసును ఛేదించే పనిలో పడ్డారు. ఏదైతే కేసు నమోదు చేసిన రెండు గంటల్లోనే ముగ్గురు బాలికలను కూడా ఎస్ఐ మక్బూల్ ఛేదించి ఆ పిల్లల్ని వారి తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మక్బూల్ మీడియాతో మాట్లాడుతూ కూడా నిన్న రోజు స్కూల్కి వెళ్ళిన విద్యార్థులు ఎంతసేపటికి ఇంటికి రాలేదని చెప్పేసి వారి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నామని చెప్పేసి పిల్లల్ని ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్న ఆధారంతో స్కూల్ నుంచి కేసుని పరిశీలించగా వాళ్ళు స్థానికంగా ఉన్న స్కూల్ నుంచి ఒక ప్రైవేట్ బస్సులో వెళ్ళి ములకల చెరువులో దిగినట్టు, అక్కడి నుంచి తిరిగి బ్యా ఇంకో బస్సులో బెంగళూరుకు వెళ్ళారు. బెంగళూరు నుంచి తిరిగి మళ్ళీ కదిరికి వచ్చి కదిరి నుంచి మళ్ళీ అనంతపురంకి వారు బస్సులో ప్రయాణించినట్లు పోలీసులు కనుగొన్నారు. అయితే కదిరి పోలీసులు వారు అనంతపురంలో ఉన్నట్లు తెలియడంతో అనంతపురం మహిళా పోలీసులకు ఆ విషయాన్ని తెలియజేయడంతో మహిళా పోలీసులు ఆ ముగ్గురు బాలికల్ని కూడా అదుపులోకి తీసుకొని తిరిగి కదిరి పట్టణ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. పెద్దల ఏదైతే తల్లిదండ్రుల సమక్షంలో ముగ్గురు చిన్నారులను కూడా ఆ పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు. బాలికలు ముగ్గురు కూడా స్కూల్ నుంచి ఎందుకు వెళ్ళిపోయారు తల్లిదండ్రులకు తెలియకుండా అని పోలీసులు ఆరా తీస్తే, అయితే పిల్లలు తల్లిదండ్రులు ఏదైతే ఉన్నారో తరచూ పిల్లలు మొబైల్ చూసుకుంటూ చదువుని నెగ్లెక్ట్ చేస్తున్నారని చెప్పేసి మందలించడంతో ఒకసారిగా పేరెంట్స్ చదువుకోమని ఒత్తిడి చేస్తున్నారని, అందుకే తాము ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇదే విషయం పైన ఇటు ఆ ముగ్గురు బాలికలకు అలాగే బాలికల తల్లిదండ్రులకు కూడా పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ పిల్లల్ని వారి తల్లిదండ్రులకి అప్పగించారు. రెండు గంటల్లోనే ఆ ముగ్గురు బాలికలను ఛేదించడంతో స్థానికంగా ఉన్న ఆ ప్రజలు కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వస్తాడు.
సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో నిన్నటి దినం జెడ్పీహెచ్ స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పా పెట్టకుండా స్కూల్ వదిలిన తర్వాత స్కూల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం ముగ్గురు అమ్మాయిలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈరోజు నల్లచెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత మా ఎస్పీ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ముగ్గురు అమ్మాయిల్ని ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు వాళ్ళు ఎక్కడున్నారు ఏమనేది ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపు ఉదయం మళ్ళీ వాళ్ళను సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.